ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ నరదిష్టి నివారణ కాల భైరవాయ నమో నమః. ఓం శుక్ర అరిష్టేతు సంప్రాప్తే శుక్ర పూజాంచ కారయేత్. శుక్రధ్యానం ప్రవక్ష్యామి కళత్రత దోషపీడోప ఉపశాంతయే. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు అందరికీ స్వాగతం పలుకుతూ జ్యోతిష్య అభిమానులకు, సనాతన ధర్మ వీక్షకులకు, సంరక్షకులకు అందరిపైనను శుక్ర భగవానుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం. శుక్ర భగవానుడు అనగానే కలత్రత కారకుడు, యోగకారకుడు, భోగకారకుడు, సంపూర్ణ నూతనమైనటువంటి జీవితాన్ని ప్రారంభించాలి అనుకుంటున్న వారందరికీ నిండా ఐశ్వర్యం, ఆరోగ్యం, ధనం, ఇహపరమైన సుఖ సౌఖ్య భోగ భాగ్యాలను కలిగించేటువంటి వారే శుక్ర భగవానుడు. ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుండి పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు వృశ్చిక రాశిలో ఏడాది తర్వాత సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఏడాది తర్వాత శుక్ర భగవానుడు వృశ్చిక రాశిలోనే సంచారం చేయడము, ఒకవైపు అర్ధాష్టమ శని సంచార స్థితి జరుగుతూ ఉండడం వలన ధనము విచ్చలవిడిగా ఖర్చు పెట్టే పరిస్థితి పొంచి ఉంది. కనుక ఇలాంటప్పుడే కోర్కెలకు కళ్యాలు వేయడం, ఏ పని ఎప్పుడు చేయాలి ఎప్పుడు చేయకూడదు, గృహాలు వాహనాలు చేసేటువంటి విందులు వినోదాల్లో ఖర్చులను కొద్దిపాటి సవరించగలిగినట్లయితే ధనం నిల్వ ఉండే అవకాశాలు ఉన్నాయి. అపోహలకు వెళ్ళారా, అనర్థమం అర్థం కాని పనులు కానీ ఆవేశపడిత నిర్ణయాలు తీసుకున్నారా, ధనము సమయము రెండు వెళ్ళిపోయి రాబోయే కాలంలో అప్పుల ఊబిలో ఇరుక్కుపోయే పరిస్థితి అధికంగా ఉంది. తస్మాత్ జాగ్రత్త.